ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. విదురుడు తీర్థయాత్రలు చేస్తూ మైత్రేయ మహర్షి ద్వారా ఎన్నో సందేహాలు నివృత్తి చేసుకుంటాడు. శ్రీకృష్ణుడు ద్వారకకు వెళ్ళాడని తెలుసుకుంటాడు. తాను హస్తినకు వెళ్తాడు. హస్తినలో ప్రియబంధువులైన యుధిష్ఠిరుడు, కుంతి మొదలైన వారందరి అభిమానాన్ని, సత్కారాలు పొందుతాడు. ఆ రాత్రి ధృతరాష్ట్రునికి హితోపదేశం చేస్తాడు. ఆ హితోపదేశంతో ధృతరాష్ట్రుడు అతి కష్టంతో ప్రియబంధువులను విడనాడి గాంధారి విదురులతో అర్ధరాత్రి హస్తినను విడిచి వెళ్ళిపోతారు. యుధిష్ఠిరుడికి మరునాడు రోజులాగానే పెదతండ్రి ధృతరాష్ట్రుడు, పెదతల్లి గాంధారి దర్శనం కాలేదు. విచారవదనంతో ఉన్న సంజయుడిని వారి విషయం తెలిస్తే చెప్పమంటాడు ఎంతో బాధతో. సంజయుడు వారెక్కడికి వెళ్ళినది తెలియదని చెప్తాడు. నారదుని వలన ధృతరాష్ట్రుడు, గాంధారి, విదురుడు హిమాలయాలకు దక్షిణ భాగాన ఉన్న ఋషుల ఆశ్రమానికి వెళ్ళారని, వారు రజో సత్వ తమో గుణాలను త్యజించారని, శ్రీహరినే ధ్యానిస్తూ ఉన్నారని, మరో 5 రోజులలో ధృతరాష్ట్ర గాంధారులు దేహత్యాగం చేస్తారని, విదురుడు వారికి మోక్షప్రాప్తి అయినదని సంతసించి గంగా తీరంలో ఉన్న మిగతా తీర్థాలను సేవించ కదలిపోతాడని చెప్తాడు. ఈ విషయం విన్న ధర్మరాజు శోకాన్ని త్యజిస్తాడు. ఇది నిన్న మనం విన్న కథ. మరి ఈరోజు శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 14వ అధ్యాయం. యుధిష్ఠిరునికి అపశకునములు కనిపించుట, అర్జునుడు ద్వారక నుండి తిరిగి వచ్చుట విందాం. సూతుడు భాగవత కథని కొనసాగిస్తున్నాడు. బంధుజనులను చూడవలననే కోరికతో అర్జునుడు ద్వారకాపురికి వెళ్ళాడు. అక్కడ శ్రీకృష్ణుడు చేసిన మంచి పనుల విశేషాలను కూడా వింటూ 7 నెలలు అక్కడే ఉన్నాడు. అర్జునుడు 7 నెలలు గడిచినా ఇంకా ఎందుకు రాలేదు అని ధర్మరాజు ఆలోచింపసాగాడు. ఆ సమయంలో ధర్మరాజుకి భయంకరమైన ఉత్పాతాలు కనిపించసాగాయి. కాలం యొక్క గతి ఘోరంగా తోచింది. ఋతువుల ధర్మాలు విపరీతంగా మార్పు చెందసాగాయి. మనుషులు చాలా పాపాలు చేయసాగారు.
వ్యవహారాల్లో కపటత్వం, స్నేహంలో మోసం, కుటుంబ సభ్యులతో తల్లిదండ్రులతో సహా తమలో తామే కలహించుకోవటం మొదలగు అశుభ సూచనాలు కనపడటం మొదలుపెట్టాయి. ఇటువంటి విపరీతాలు, మనుష్యులు లోభాలు మొదలగు అధర్మాలు చేయడం వంటివి యుధిష్ఠిరుడిని ఎంతో కలిచివేశాయి. 2 నెలలు గడిచినా ద్వారకకు వెళ్ళిన అర్జునుడు ఎందుకు ఇంకా తిరిగి రాలేదు అని ధర్మరాజు చింత చెందాడు. ఆ చింతతో భీమసేనుడితో ఇలా అన్నాడు. భీమసేన, నా ఎడమ పిక్క, ఎడమ కన్ను, ఎడమ భుజము అదురుతున్నాయి. అంతేకాకుండా నా హృదయం కూడా నిలకడ లేకుండా కొట్టుకుంటోంది. ఈ సూచనలను బట్టి త్వరలో ఏదో అశుభం జరుగుతుందేమో అని అనుమానంగా ఉంది. కుక్కలు లాంటి జంతువుల ప్రవర్తనలో చాలా తేడా కనబడుతోంది. అవి అకారణంగా రోదిస్తున్నాయి. గోవుల లాంటి పుణ్యజంతువులు కూడా నా ఎడమవైపు నుండి వెళ్తున్నాయి. గాడిదల వంటి హీన జంతువులు నా కుడిపక్కకు వస్తున్నాయి. నా వాహనాలకి కట్టుబడిన గుర్రాలు కూడా ఏడుస్తూ కనిపిస్తున్నాయి. గుడ్లగూబ అరుపులు విని నా మనసు ఎంతో వణుకుతోంది. దిక్కులు ఎరుపెక్కుతున్నాయి. ఆకాశంలో అగ్ని ఉన్నట్లు కనబడుతోంది. పర్వతాలలో సహా భూమి కంపిస్తోంది. పర్వతాలతో సహా భూమి కంపిస్తోంది. మబ్బులు లేకుండానే మేఘగర్జన వినబడుతోంది. పిడుగులు పడుతున్నాయి. ఈ ఉత్పాతాలు మనకి ఎటువంటి దుఃఖాన్ని కలుగజేస్తాయో కదా. ఇటువంటి ఘోరమైన అశుభ శకునాలను బట్టి భగవంతుడి చరణారవిందాల నుండి ఈ భూమికి వియోగం ప్రాప్తించనున్నదనే భావన కలుగుతోంది. అందువల్ల పృథ్వీ యొక్క సౌభాగ్యం అంతా నష్టపోతుంది అని వాపోయాడు. ఇలాంటి దుష్ట శకునాలు కనిపించి ఎలాంటి అరిష్టాలు కలుగుతాయోనన్న బాధతో ఉన్నటువంటి యుధిష్ఠిరుడి వద్దకి ద్వారకా నగరం నుంచి వచ్చిన అర్జునుడు వెళ్ళాడు. ఎంతో ఆతురతతో కళ్ళ వెంబడి అశ్రుధారలు స్రవిస్తుండగా తన కాళ్లకు ప్రణామం చేస్తున్న కాంతిహీనుడైన అర్జునుడిని చూసి కంపిత హృదయంతో నారదుడు చెప్పిన మాటలు స్మరణ చేసుకుంటూ సహృదయుల సమక్షంలో ధర్మరాజు, తమ్ముడా చెప్పు, ద్వారకాపురిలో మన బావ శ్రీకృష్ణుడు, మన తాత శూరసేనుడు, మామ వసుదేవుడు తన తమ్ముళ్లతో సహా సుఖంగా ఉన్నారు కదా. మన మిగతా బంధువులంతా కుశలమే కదా. దేవకీ మొదలగు అత్తలందరూ వారి పిల్లలతో ఆనందంగా ఉన్నారా?
అగ్రసేన మహారాజు ఎలా ఉన్నాడు? యాదవులలో శ్రేష్ఠుడైన బలరాముడు హాయిగా ఉన్నాడా? అనిరుద్ధుడు ఎలా ఉన్నాడు? తమ్ముడా, ఇలా తేజోహీనంగా ఎందుకున్నావు? అక్కడ నిన్ను ఎవరూ తిరస్కరించలేదు కదా? తొందరగా ద్వారకానగరి విశేషాలు చెప్పు అని గుచ్చి గుచ్చి అడిగాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది 14వ అధ్యాయం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 15వ అధ్యాయం. అర్జునుడి ద్వారా శ్రీకృష్ణ నిర్యాణం విని కలియుగం వచ్చిందని తెలిసి పరీక్షితుకి రాజ్యభారం అప్పగించి ధర్మరాజు స్వర్గానికి వెళ్ళటం. సూతుడు చెప్తున్నాడు. శ్రీకృష్ణుడికి ప్రియసఖుడైన అర్జునుడు ఆయన వియోగాన్ని తట్టుకొనలేక గద్గద స్వరంతో యుధిష్ఠిరునికి ఇలా చెప్పాడు. ఓ మహారాజా, అన్నయ్య, దేవతలు కూడా ఆశ్చర్యపడేటట్లు ఆ శ్రీహరికి నేను చాలా ప్రియమైన వాడిని అయ్యాను. కానీ ఆ శ్రీకృష్ణుడనే తేజస్సు వెళ్ళిపోయింది. ఆయన దయతోనే నేను ఇదివరలో అన్ని ఘనకార్యాలు చేశాను. ద్రౌపదిని పరిణయమాడడం నుంచి అన్నీ ఆయన అండతో మనం చేసినవే. ఎవరి కృప వల్ల నేను ఖాండవ దహనం చేశానో, ఇంద్రుడితో సహా దేవగణాలను గెలిచానో, మయసభను జయించగలిగామో, మీరు యజ్ఞం చేసినప్పుడు అందరూ రాజులు ఎన్ని కానుకలు తెచ్చారో, ఇంకా ఎవరి దయ వల్ల నా అన్నయ్య మీ తమ్ముడు అయిన భీమసేనుడు ఎందరో రాజుల్ని తన కాలితో అణిచిన జరాసంధుణ్ణి వధించాడో, కౌరవ సభలో దుశ్శాసనుడిని చేసిన దుష్కృతం వల్ల ద్రౌపది ఆక్రోశిస్తే ఆవిడ కాపాడబడ్డదో, ఇంకా ఎవరు వనంలో దుర్వాస మునీంద్రుడి శాపం నుంచి మనల్ని రక్షించాడో, అటువంటి జగద్రక్షకుడు శ్రీహరి అయిన శ్రీకృష్ణుడు ఇక లేడు. ఆయన తేజో ప్రభావం వల్లనే కదా నేను యుద్ధంలో మహాదేవుణ్ణి ప్రసన్నుణ్ణి చేసుకోగలిగాను. అలా ప్రసన్నుడై నాకు శివుడు పాశుపతాస్త్రం అనుగ్రహించాడు కదా. ఆయన మహిమ వల్లనే కదా మిగతా లోక పాలకులు నాకు వారి వారి అస్త్రాలను ప్రసాదించారు. ఆయన కరుణతోనే కదా నేను ఈ శరీరంతోనే స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడి సింహాసనం పైన కూర్చున్నప్పుడు మిగతా దేవతలు కవచము ఇంకా గాండీవము వంటివి ఎన్నో ఇచ్చారు కదా అన్నయ్య. అటువంటి శ్రీకృష్ణుడు మనలను అందరినీ వదిలి తన పరంధామానికి వెళ్ళాడు. అర్జునుడు ఇంకా ఏం చెప్తున్నాడో శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలోని 15వ అధ్యాయంలో రేపు ఇదే సమయానికి మనం మన మోహనవాణి ద్వారా చదువుకుందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.